హాయ్ హలో, నేను మీ రవితేజ. ఈరోజు ఇంట్లోకి పండు మిరపకాయ పచ్చడి అయితే చేశాము. నేను ఎందుకైతే ఒక ఆరు కేజీల మిరపకాయలు అయితే తీసుకొచ్చానండి. ఇందులో దీన్ని కచ్చా పచ్చాగా దంచి సరిపోయినంత వరకు ఉప్పు, చింతపండు వేసి ఒక వారం అయితే నిల్వ ఉంచారు జాడీలో మా అమ్మగారు. ఈ మధ్య కాలంలో అందరూ అయితే మిక్సీలో వేయటం, గ్రైండర్లో వేయటం చేస్తున్నారు. మా అమ్మ అయితే రోట్లోనే రుబ్బిచ్చింది నా చేత. వెంటనే అయిపోయింది రాయ, వెంటనే అయిపోయింది రాయ అని చెప్పేసి నేను అనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది అనుకున్నా. నాకైతే మూడు గంటలు పట్టింది మాకు ఇది రుబ్బడానికి. ఎంత కష్టపడ్డా మనం చేసుకున్న చట్నీ టేస్ట్ ఉందంటే బా కష్టానంతా మర్చిపోతాం. సో ఇక విషయానికి వస్తే ఇందులో మనం కలిపిందే లేదు, ఉప్పు చింతపండు కలిపి మిక్సింగ్ చేసి నిల్వ ఉంచారు ఒక వారం రోజులు. ఇప్పుడు బయట తీసి రుబ్బుతున్నాము. ఇది కొంచెం ఈ విధంగా మెదిగిన తర్వాత ఇందులోకి అవదం తీసుకున్నారు. అవదం మాకు ఒక నాలుగు ఆయిల్ అయింది కాబట్టి నాలుగు ఆయిల్కి కొంచెం కొంచెంగా వేసారనమాట. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మొత్తం కలిసే విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి మెంతు పొడి, మెంతుల్ని లైట్గా వేయించి గ్రైండ్ చేసుకున్నారు పొడిగా. ఇప్పుడు మెంతుల పొడి కూడా వేసుకున్నారు. ఇది కూడా ఎంతండి, అవదంలాగా మనకి నాలుగు ఆయిల్ అయితే నాలుగు ఆయిల్కి కొంచెం కొంచెంగా కలిసే విధంగా వేసుకోవాలి. రుబ్బుతుంటేనే నా చెయ్యి మంట వచ్చేసిందండి. పాపం మా అమ్మ చెయ్యి ఒక మూడు గంటలు చెప్పి ఇట్లా మంటలో ఉంటే ఎవరికన్నా ఇదిగా ఉంటుంది కదా. ఎనీవే ఒక వాయి అయితే అయిపోయింది చట్నీ అయితే. ఇదే విధంగా మనకి ఎన్ని వాయిలు అయితే అయింది, నా మాకైతే నాలుగు అయినాయి. ఎక్కువ వేసుకున్న త్వరగా రుబ్ నలగదండి, కొంచెం కొంచెంగా రుబ్బుకోవాలి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని అబ్బా ఆ రుచే వేరులేండి. ఇది వచ్చేసి ఇంకొక వాయి అండి, ఆ టైపే ఇక మొత్తం చేసుకోవాలి. ఇది వచ్చేసి మాకు లాస్ట్ వాయి అనమాట. ఇందులోకి మాకు ఒక కేజీన్నర చిన్నులపాయలు రెబ్బలుగా తీసుకొని ఇలా దంచుకోవాలి. దంచేసి ఆ చట్నీ అంతా కలిపేసి మొత్తం మనం ఫస్ట్ నుంచి చేసుకున్న చట్నీలో కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. మీ దగ్గర కనుక చిన్న డబ్బా ఉన్న జాడీలో ఉన్న జాడీలో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఈ విధంగా డబ్బాలో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చాలా స్టాక్ ఉంటుందన్నమాట. పచ్చడి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసారా కలర్ ఎలాగుందో, చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ రవితేజ.